దేవునికి మహిమండి. మమ్మీ డాడీకి మా వందనాలు. మొదటి శుక్రవారం మన 7వ డాడీ మమ్మీ పెళ్లి రోజు జరిగిందండి. ఒక వాయిస్ రావట్లేదు, ఏమనుకోద్దు. అయితే ఈరోజు ఈ సన్మానం దేనికోసం చేస్తున్నామంటే, ఇంత గొప్ప ఆత్మీయ తల్లిదండ్రుల్ని మనందరికీ దేవుడు దయచేసాడండి. దాని కొరకు దేవుడికి నిజంగా మహిమ. ఇప్పుడు మనందరం ఒక్కటి తెలుసుకోవాలండి. డాడీ అంటే ఆయన నవ్వులో ఒక స్పెషల్. నవ్వగానే చాలా వరకు తేలిపోతూ ఉంటాడు. అలాంటి డాడీ గారు బైబిల్ వేదవాక్యముల నుంచి మనందరి కొరకు అమృతం వంటి వాక్యాలు మనందరికీ అందిస్తున్న ఈ అమృతమూర్తి ఈ అముజూరు గ్రామంలో పుట్టారండి. చప్పట్లు కొడదామండి. మరి ఒక తామర పుష్పాన్ని చూస్తే మనందరికీ ఎలా ఉంటుందండి? హృదయం అంతా పులకరించిపోద్ది. మరి అమ్మని చూస్తే చెప్పండి, అయ్యను చూస్తే సంతోషం కలుగుతుంది అన్నాను. మరి అమ్మను చూడగానే కూడా ఆమె ఎంత అందంగా పలకరిస్తే సంఘానికి వచ్చే మనల్ని. అలాంటి తామర పుష్పం ఎక్కడ పుట్టిందండి? తామరపల్లిలో పుట్టిందండి. ఈ ఇరువురికి కూడా తండ్రి ఆనాడు ఒక 20 సంవత్సరాల క్రితం పెళ్లి చేసి ఈ అముజూరు గ్రామానికి పంపించి ఇక్కడ స్థాపించారు. వీళ్ళు ఇంత గొప్ప సంఘాన్ని కట్టగలిగారంటే ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చేస్తున్నారు, ధనాన్ని తెచ్చిచ్చేస్తున్నారు అనుకుంటూ ఉంటారండి. కానీ ఇది ఎవరైతే ప్రేరేపించబడుతున్నారో వాళ్ళ మాత్రమే ఇస్తూ ఈ సంఘానికి ఏ గోడకు పెయింట్ అయినా, సిమెంట్ అయినా, అద్దమైనా, ఏదైనా సరే ఎలా జరుగుతుందంటే ప్రేరేపణతో మాత్రమే జరుగుతుందండి.
ఎక్కడి నుంచి ఏ అమౌంట్లు కానీ డొనేషన్స్ కానీ ఏమీ కూడా రావట్లేదు. ఈ సంఘం యొక్క పేరు ఇప్పుడు దాకా కూడా ఎక్కడా కూడా విస్తరించబడలేదండి. అలాంటి గొప్ప తల్లిదండ్రులు మనకి దేవుడిచ్చాడండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ పొందుకుని స్వస్థతలు పొందుకుని విడుదలలు పొందుకుని ఎంతో సంతోషంగా వెళుతున్నారు. వారు వెళ్ళి 10 మందికి చెబుతున్నారు తప్ప ఒక బోర్డు కానీ ఒక పాంప్లెంట్ కానీ ఇంతవరకు వేయడం జరగలేదండి. ఇది ఈ యొక్క సేవకుడి యొక్క కథ. అయితే సేవకుల గురించి నేను ఒక మాట మాట్లాడతాను. లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంఘాల్లోని సేవకులు విశ్వాసులు కూడా ఎలా ఉండాలంటే ఒక తల్లి బిడ్డల అనుబంధంతో సంబంధమై ఉండాలండి. తల్లి బిడ్డలు ఎలా ఉంటున్నారో అలా ఉండాలండి. ఎందుకంటే సేవకుడు మనందరి కొరకు ప్రార్థన చేస్తాడండి. మరి సేవకుల కుటుంబాల్లో సమస్యలు ఉండవండి? ఉంటాయండి. కానీ సేవకుల కుటుంబ సమస్యల కొరకు మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలండి. ఒక సేవకుడు, నేను ఒక చిన్న కథ చెప్పి మీకు ముగించేస్తాను, సమయాన్ని ఎక్కువ తీసుకోను. ఒక సేవకుడు సంఘం స్థాపించిన తర్వాత సంఘానికి చాలా మంది వస్తూ వెళ్తూ ఉండేవారటండి. ఒక స్త్రీ, ఒక 30-35 సంవత్సరాల స్త్రీ అండి, కష్టపడి పని చేసుకుంటూ బ్రతుకుతున్న స్త్రీ సంఘానికి తను ఆదివారం వచ్చేది. వచ్చినప్పుడు ప్రార్థన అందరితో పాటు చేయించుకుని వెళ్ళిపోతా, అయ్యగారు మీకు ఏదైనా సమస్య ఉంటే నాతో చెప్పండి అని అయ్యగారితో చెప్పేదంట. ఈయనేమనుకుంటారు, ఈమె ఎక్కడో ఇళ్ళల్లో పని చేసుకుంటున్నామే, ఈమె నాకేం సహాయం చేస్తుంది అని అయ్యగారు అనుకునేవారట. అనుకున్నా కానీ ఎప్పుడు కూడా సరే అమ్మ సమయం వచ్చినప్పుడు చెప్తానులే అన్నారంట. అంటుంటే ప్రతి వారం ఆమె సంఘానికి వచ్చిన ప్రతి వారం కూడా అడుగుతూ వెళ్తుంది. ఇలా కొన్ని సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు దాటిపోయిందటండి. దాటిన తర్వాత అయ్యగారికి అయితే ఇప్పుడు కొంచెం సమస్య లేదు. ఎందుకంటే ఒక తిండి విషయంలో కానీ, లేకపోతే వస్త్రాల విషయంలో కానీ, ఒక సన్నిధి విషయంలో కానీ ఎటువంటి లోటు లేదటండి. కానీ 10 సంవత్సరాల తర్వాత వచ్చిందండి సమస్య. ఏ సమస్య అంటే ఆ ఆలయానికి వేసిన పునాది స్థలము కాగితాలు వారి తండ్రి గారో తాతగారో వేరే చోట తాకట్టు పెట్టడం జరిగిందట. ఒక 5,000కి తాకట్టు పెట్టడం జరిగిందంటండి. 5,000కి తాకట్టు పెడితే వారు తాతగారు చనిపోయిన తర్వాత వారు మూత పెట్టి తీస్తే అందులో దస్తావేజులు బయటపడ్డాయంటండి. అప్పుడు దాకా ఈ అయ్యగారు దస్తావేజులు ఎక్కడున్నాయో కూడా గమనించలేదు ఆయన. ఎందుకంటే సంఘం ఉంది, మనకి మామూలుగా ఉంది, ప్రార్థనలు జరుగుతున్నాయి అనుకుని అయ్యగారు ఎప్పుడు కూడా ఆనందపడ్డారు తప్ప ఈ పునాది ఏమైపోయింది, దానికి ఉన్న స్థల కాగితాలు ఎక్కడున్నాయో కూడా ఆయన మర్చిపోయేటట్టండి. అయితే ఎప్పుడైతే వారికి కాగితాలు దొరికినాయో వాళ్ళు ఏమని కబురు పంపించారంటే, ఎక్కడున్నారు వారు హైందవులు. హైందవుల్లో కూడా చాలా మంది అర్థం చేసుకునే వ్యక్తులు కూడా ఉంటారండి. ఈ పాస్టర్ గారిని ఇంటికి కబురు పంపించి, నువ్వు ఈ స్థలానికి నాకు డబ్బులు కట్టవలసి వస్తుంది అని అయ్యగారిని అడిగారు. తండ్రి గారు అయితే నువ్వు కంగారు పడకు అని కొడుకులు చెబుతా ఏమన్నారంటే, కానీ తీసుకున్నది 5,000, కానీ వడ్డీ ఎంత అయిందో తెలుసా అండి? 2,50,000.
మొత్తం అక్కడ కట్టాలి. 2,50,000 మీరు కట్టి మీ కాగితాలు పట్టుకెళ్ళమన్నారు. మరి ఇప్పుడు అయ్యగారి పరిస్థితి ఎలా ఉంటుంది? వచ్చేసారు. మామూలు ఆదివారం ఆరాధన స్టార్ట్ అయింది. ఆరాధన అంతా జరుగుతున్నప్పుడు మరి అయ్యగారి సమస్య సంఘంలో చెప్పాలా వద్దండి? సంఘంలో మామూలుగా చెప్పారు. అయితే ఎవరికి తోచింది వాళ్ళు ఏం చేస్తున్నారు? స్పెషల్ కానుక ఏమంటారు? స్పెషల్ కానుక ఏమన్నప్పుడు మళ్ళీ ఏం చేస్తాం? 10, 5 పట్టుకు వేస్తాం అక్కడ. మరి 2,50,000 అయిపోద్దండి? అవ్వదు. ఈ 2,50,000 పూర్తవ్వదు. ఆ డబ్బులు అక్కడ చూశారు. మరి యథావిధిగానే ఆమె ఎదురుకొచ్చింది, ప్రార్థన చేయించుకుంది. అయ్యా నాకు ఒక్క 10 నిమిషాల సమయం ఇవ్వండి, నేను ఇంటికి వెళ్ళి వస్తానండి అంది. అంటే సరే అమ్మా అన్నాడు ఆయన. ఎందుకు? ఆమె ఏదో మామూలుగా ఏ 100 200 తెస్తుంది అనుకున్నాడు ఆయన. ఆమె ఇంటికి వెళ్ళి ఒక డబ్బా తీసుకొచ్చింది. ఒక డబ్బా తీసుకొచ్చి అమ్మగారిని అయ్యగారిని కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి దిమ్మర వేసింది. ఒక్కసారిగా కళ్ళు నివ్వెరపోయిన సంఘ సభ్యులందరికీ కూడా. ఎందుకంటే ఆమె ఇక్కడ అయ్యగారిని ఏమడిగి వెళ్తుంది? అయ్యా సంఘంలో ఏదైనా సమస్య వస్తే చెప్పండి అని. అది వెళ్ళిపోయిన తర్వాత ఈమె ఏం చేస్తుందంటే నెలకొచ్చి ఒక 2,000 పక్కన వస్తూ వచ్చింది ఆ డిబ్బీలో. ఇప్పుడు 10 సంవత్సరాలు 6 నెలలు అయ్యింది. ఆమె ధనాన్ని లెక్క పెడితే 2,52,000 రూపాయలు వచ్చినాయి అటండి. చూడండి, ఇక్కడ స్థలానికి ఎంత కావాలండి? 2,50,000 కావాలి. ఇంకా 2,000 మిగిల్చాడు దేవుడు. అయితే ఎవరిని వాడుకున్నాడు? ఒక విశ్వాసిని వాడుకున్నాడు దేవుడు. అయితే ఈరోజు ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, ఏ సమయానికి ఏది అవసరం వస్తుందో తెలియదు గనక సంఘంలో ఉన్న సభ్యులే కాదు, సంఘ కాపరులే కాదు, తల్లి బిడ్డల అనుబంధం కలిగి జీవించాలండి. వేరే అర్థాలతో కాదండి చెప్తున్నాను. చిన్న వయసు అవనివ్వండి, అయ్యగారి పెద్ద వయసు అవనివ్వండి, తండ్రితో సమానము. దేవుని దృష్టితో మనం ఎలాగ దేవుని ఎలా చూస్తున్నామో అదే దృష్టితో సంఘ అమ్మా నాన్నలు ఇద్దరిని కూడా మనం చూడాలండి. ప్రతి ఒక్క సంఘ విశ్వాసి కూడా ఏం చేయాలి? అయ్యగారి కుటుంబంలో ఏ సమస్య చెప్పుకోలేని వారి సమస్యలు ఎప్పుడైనా మనకు చెప్తారండి? చెప్పరు. ఎందుకంటే దేవుడు తీరుస్తాడు, దేవుడు తీరుస్తాడు. మనకి దేవుడు తీర్చడండి. మరి మన సమస్యలు ఉన్నప్పుడు అయ్యగారి దగ్గర పరిగెట్టుకు వచ్చేస్తాం, అవునా కదండి? మరి అయ్యగారి దగ్గరికి ఎందుకు వస్తాం? ఈయన ఆయా అయ్యగారితో చెప్తారండి. మరి అదే రీతిగా మరి మనం కూడా ఏం చేయాలంటే అయ్యగారికి ఉన్న సమస్య త్వరగా తీర్చే ప్రభ. ఎందుకంటే ఆయన ఎంతో మందికి తండ్రిగా మార్చబడాలని ప్రేయర్ చేయాలండి. ఇంత గొప్ప ప్రవక్త గారిని మనకి దేవుడు ఇచ్చాడండి. ఆ పాస్టర్ గారి సంగతి ఏమో కానీ ఇప్పుడు మా అయ్యగారి దగ్గరకు వద్దాం. ఇంత గొప్ప తల్లిదండ్రులు మనకి ఇచ్చారు కనుక వారు పలకరింపే కాదు, ప్రార్థనలే కాదు, అనునిత్యము కూడా మనం ఎలా ఉంటాం?
ఆనందభరితంగా వెళ్తాం. ఇంటికి వెళ్ళేసరికి ఆనందంగా వెళ్తాం. మన ఇంటి దగ్గర ప్రార్థన కూడా అలాగే చేసుకుంటాం. ఎందుకంటే పట్టుకెళ్ళిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చాలి. నెరవేర్చి మనం అముజూరు వెళ్తున్నామంటే ఇది సామాన్య విషయం కాదు.
అముజూరులో ఉన్న ప్రవక్త అగ్నితో సమానం. అలాంటి అభిషేకంలోంచి వెళుతున్న మనము ఫైర్ అయి మండాలి, ప్రతి ఒక్కరిని మండించాలి. అలాంటి అభిషేకం కలిగిన మనము ఈ అముజూరు వస్తున్నాం వెళుతున్నామంటే మనం వెళుతున్నప్పుడు ఎన్నో ఊర్లు తగులుతూ ఉంటాయి. తగులుతున్నప్పుడు మనకి ఎంతోమంది ఎదురవుతూ ఉంటారు, మన పక్కనే కూర్చుంటూ ఉంటారు, మన వస్త్రాలు త్రాకుతూనే ఉంటారు. ఈ అభిషేకం వారికి వెళుతూనే ఉంటుంది. అయితే ఎక్కడో సోమరులో దొరికే ప్రవక్త మనకు అముజూరు గ్రామంలోనే దొరుకుతున్నారు. ఇంత గొప్ప తల్లిదండ్రులు మనకి ఇచ్చాడు కనుక దేవునికి మహిమ కలుగునుగాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఎవరినైనా నేను నొప్పించి ఉంటే నన్ను క్షమించాలి. కానీ ఒకటే విషయం చెప్తున్నానండి, మనందరం సేవకుల కొరకు ప్రార్థన చేయాలి. అలాగని సేవకులందరూ విశ్వాసులు చిన్న చూపు చూడొద్దండి. విశ్వాసులందరినీ బలపరచులాగా వాక్యములో కానీ ఎక్కడ వాళ్ళ వాళ్ళ సమస్యల్లో కానీ వారిని బలపరుస్తూ ముందుకు నడిపించాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Amen, amen, amen.
చాలా హృదయంలో నుండి ఆదివారపేట దైవజనరాలు ఆ బిడ్డ మీతో మన పరిచర్యలో చూస్తూ ప్రేమతో ముందుకు అడుగులు వేస్తూ, ఒక ట్రైనింగ్ లేదు, ఏమీ లేకపోయినా కన్న తండ్రిలాగా నా మీద ఉన్న అభిషేకము నా కూతురు అలాగా ఒక బలమైన అగ్ని బాణములాగా తయారయ్యిందంటే ఈ అభిషేకం ఎలాంటిదో మన అందరం ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. మేము అసలు ఊహించలేదు ఇలా సన్మానం చేస్తారని. మా కుటుంబం తరపున ఇంత చక్కటి మాటలు చెప్పిన కూతురికి ప్రత్యేకముగా సాక్షి గారికి, సత్య గారికి, మీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మా కుటుంబ తరపున, సంఘ బిడ్డలందరి తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాను. Praise Lord. God bless you.